హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మామిడి తాండ్ర చేశానండి. చిన్నప్పుడు స్కూల్ దగ్గర మామిడి తాండ్ర, తాడి చేపలు అని అమ్మేవాళ్ళు. మనందరం ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం. ఒక్కొక్క పీస్ రూపాయికి, అర్ధ రూపాయికి అలా అమ్మేవాళ్ళు. నేనైతే చాలా ఇష్టంగా తినేదానండి. మీలో ఎంతమంది అలా తిన్నారో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ మామిడి పళ్ళు ఎప్పుడంటే అప్పుడు దొరకవు కదా, సమ్మర్లో దొరుకుతాయి కాబట్టి మనం తెచ్చేసుకుని ఇలా మామిడి తాండ్రలాగా చేసేసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పొడుగుతూ తినచ్చు. అప్పుడు మనకి మామిడి పళ్ళు తిన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సులభంగా చేసేసుకోవచ్చు. పెద్దగా కష్టపడాల్సిన పని కూడా ఉండదు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం తిన్న రుచులు మన పిల్లలకు కూడా టేస్ట్ చూపించాలి కదా. ఇంట్లో అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. ఈ మామిడి తాండ్ర ఎలా చేసిన ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇదిగోండి, మామిడి తాండ్ర చేయడానికి నేను ఇలా ఒక కేజీ మామిడి పళ్ళు తీసుకున్నాను. ఇవి చక్కగా పండుగా ఉండాలి, గట్టిగా ఉండాలి కాయ. ఇలా ఉన్నవి తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగేసేసి పైన తొక్కు తీసేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం మనం. అవి చిన్న ముక్కలైనా పర్లేదు, పెద్ద ముక్కలైనా పర్లేదు, ఎందుకంటే మనం గ్రైండ్ చేసేసుకుంటాం కాబట్టి. ఇవి చక్కగా ముక్కలుగా కట్ చేసేసుకుందాము తొక్కు తీసి. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకుని ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇది ఇదిగోండి, ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడ ముక్కలు ఏమీ లేకుండా చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఇది బంగినపల్లి మామిడి పండు కాబట్టి ఇలా మెత్తగా వచ్చేసింది. అదే మీరు రసాలు తీసుకునేటట్టయితే అది ఒకసారి వడబోసుకోండి, ఎందుకంటే అందులో పీచు ఉంటుంది కదా, అందుకని వడబోసుకుని చేసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్నదంతా ఇందులో వేసేసేయండి. కొంచెం మందంగా ఉన్న కడాయిలో వేసుకోండి, గిన్నె కానీ కడాయి కానీ. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇది పెట్టేసుకోండి. పెట్టేసుకుని చక్కగా కలుపుతూ ఉండండి, దగ్గరే ఉండి. ఇలా ఉడికేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, చిందుతుంది, మన మీద పడుతుంది. జాగ్రత్తగా దగ్గరే ఉండి ఈ అంచులు కూడా ఈ అంచులు కూడా జాగ్రత్తగా నీట్గా ఇలా అంటూ ఉండండి, లేకపోతే అక్కడ గట్టిగా అయిపోతూ ఉంటుంది. అంచులు పట్టకుండా ఇట్లా నీట్గా అనేస్తూ ఉండండి. ఇప్పుడు మనం ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఒక కేజీ మామిడి పళ్ళ గుజ్జుకి ఒక కప్పు, ఈ కప్పుతోటి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకొంచెం కావాలంటే మాత్రం వేసుకోండి. దీని బదులు షుగర్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం వేస్తున్నాను. కొంచెం తురిమి తీసుకుంటే తొందరగా కరుగుతుంది. ఇది మన మీద చిందకుండా పైన ఒక మూ మూత పెట్టేద్దాం. ఇది ఉడికే లోపల రెండు ప్లేట్లకి మనం నెయ్యి రాసేసి పెట్టుకుందాం రెడీగా. ఇలా రెండు ప్లేట్లు తీసుకోండి. తీసుకున్న దానికి నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం. నేనైతే నెయ్యి వేసేస్తున్నాను. రెండు ప్లేట్లలో వేసుకుందాం, ఎందుకంటే కొంచెం పలచగా వేసుకుంటే తొందరగా ఎండుతుంది, మందంగా వేసుకుంటే టైం పడుతుంది. చూద్దామండి ఒక్కసారి. మధ్య మధ్యలో నేను కలుపుతూనే ఉన్నాను.
కొంచెం దగ్గరకు వచ్చింది చూసారా. మీకు మంచి కలర్ కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే నేనైతే ఇక్కడ పసుపు వేస్తున్నానండి. పసుపు వేసిన స్మెల్ ఏం రాదు, పసుపు వాసన, అందుకని నేను పసుపు వేస్తున్నాను. కొంచెం యాలకుల పొడి వేసేద్దాం, మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. ఇది బాగా దగ్గరకు వచ్చేసింది చూసారా. ఇట్లా అంటే వెంటనే పడకుండా ఉంటే అప్పుడు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. చూసారా, గరిటెతో మనం ఇలా అంటే చూడండి తొందరగా పడట్లా కిందకి. మీకు చూస్తుంటే కూడా అర్థమవుతుంది దగ్గరకు వచ్చినట్టు. ఈ దించబోయే ముందు మనం కొంచెం ఒక్క స్పూను నిమ్మరసం వేసేసుకోండి ఇందులో. దీన్ని ఇప్పుడు ప్లేట్లో వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసేసుకోండి. దీన్ని ఇలా ప్లేట్కి పలుచగా ఇలా పూసేసేయండి. ఇలా చక్కగా సెట్ చేసేసి వీటిని ఎండలో పెట్టేద్దాం. అండి ఎండ తగిలేటట్టుగా ఇలా పెట్టేసేయండి. దుమ్ము పడుతుంది అనుకుంటే కనుక పైన ఒక క్లాత్ పెట్టేసేయండి, పల్చటి క్లాత్. ఇదిగోండి చక్కగా ఆరిపోయింది చూసారా, అసలు ఎంత చక్కగా ఆరిపోయిందో. ఇలా పట్టుకుంటే మనకి చేతికి అంటకుండా ఉంటే చక్కగా ఆరిపోయినట్టు, అసలు మెత్తగా కూడా లేకుండా. ఈ అంచుల్లో కొంచెం ఇలా కదిలిచ్చేసేయండి. ఇలా తీస్తే చక్కగా వచ్చేస్తుంది. సరే, అంత చక్కగా వచ్చేసింది. దీని మీద డిజైన్ కూడా వచ్చింది చూసారా, ఈ ప్లేట్ మీద ఉన్న డిజైన్, ఈ ఫ్లవర్ డిజైన్ దీనికి కూడా వచ్చింది. ఎంత షైనింగ్గా మెరుస్తూ ఎంత బాగుందో చూసారా. మనకు నచ్చిన షేప్లో వీటిని మనం ఇలా రోల్ లాగా చేసుకోవచ్చు.
ఇలా కరెక్ట్గా వచ్చేస్తాయి. మామిడి తండ్ర చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా బాగుందండి. అసలు చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.